ఈ మధ్య కాలంలోనే ఎంతోమంది నటీనటులు పేరెంట్స్గా ప్రమోట్ అయ్యి పేరెంట్హుడ్ జర్నీని ఎంజాయ్ చేస్తున్నారు. నటి Pranitha, hero Sharwanand, hero Nikhil, singer Geetha Madhuri ఇలా చాలా పెద్ద లిస్టే ఉంది. ఈ లిస్ట్లోకి ఇప్పుడు మరొక హీరోయిన్ కూడా చేరిపోయింది. ఆమె ఎవరో కాదు, గొడవ, రోమియో వంటి చిత్రాలతో తెలుగులో మంచి పేరు తెచ్చుకున్న నటి శ్రద్ధ ఆర్య. సినిమాల కన్నా హిందీలో సూపర్ హిట్ అయిన కుండలి భాగ్య అనే సీరియల్తో ఆమె ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. ఈ సీరియల్ తెలుగులో కూడా రీమేక్ అయ్యి సూపర్ హిట్ అయింది. కేవలం ఆ సీరియల్ అనే కాకుండా వరుసగా హిందీ సీరియల్తో ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు శ్రద్ధ. అయితే శ్రద్ధ రెండు వేల ఇరవై ఒకటిలో రాహుల్ నగల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. రీసెంట్గానే ఈ కపుల్ పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారు. సీమంతం, మెటర్నిటీ ఫోటోషూట్ ఫొటోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకున్న శ్రద్ధ ఈ నవంబర్ ట్వంటీ నైన్త్న డెలివరీ అయ్యారట. ఆమె ట్విన్ బేబీస్కి జన్మనిచ్చింది. వారిలో ఒకరు పాప, ఒకరు బాబు అంటూ ఒక బ్యూటిఫుల్ వీడియోతో గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది శ్రద్ధ. ఆ పోస్ట్ చూసిన వారు ఆమెకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.